మున్సిపల్ కమిషనర్ రాజు గారు గత మూడు రోజుల నుంచి ఒక కంప్లైంట్ మా దగ్గర రావడం జరిగింది. అతను కొత్తగా ఇల్లు కట్టుకున్నాడు, దానికి ఇంటి నంబర్ కావాలని చెప్పి ఫిబ్రవరి గత ఫిబ్రవరి నుంచి కూడా ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు. ఈ మూడు రోజుల ముందు మాత్రం మా దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత వెరిఫై చేస్తే అతను కంప్లైంట్ జెన్యూన్ అని తెలిసింది. ఇతని గురించి తెలుసుకుంటే చాలా రోజుల నుంచి మా దగ్గర కూడా కంప్లైంట్స్, వేరే వేరే కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. ఈ కంప్లైంట్ కోఆపరేషన్ తోని ఈరోజు ఏదైతే డిమాండ్ చేసిండో ట్వంటీ థౌజండ్ కావాలని ఇంటి నెంబర్కి, ఆ డిమాండ్ చేసిన అమౌంట్ ఈరోజు ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అతను ఇస్తున్నప్పుడు అతను అతని డ్రైవర్కు అప్పచెప్పమని చెప్పగానే అతను డ్రైవర్ తీసుకున్నాడు. తీసుకొని తర్వాత అతను మనం పార్టీని చూసి ఆ బ్యాగ్ ఇక్కడ వెనక త్రో చేశారు. ఆ బ్యాగ్ కూడా అతన్ని సీజ్ చేయడం జరిగింది. ఆ బ్యాగ్లో ఈ ఇరవై వేలతో పాటుగా ఇంకో లక్ష ముప్పై వేల రూపాయలు అందులో ఉన్నాయి. ఆ బ్యాగ్లో ఆ డ్రైవర్ దగ్గర నుంచి అక్కడైతే కింద పడేశాడో అక్కడ నుంచి కూడా రికవరీ రికవరీ చేయడం జరిగింది. తర్వాత ఈ కారు ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. తర్వాత కూడా అతన్ని ఇప్పుడు ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నాంపల్లి కోర్టుకు రిమాండ్ నిమిత్తం ఇద్దరిని కూడా పంపించడం జరుగుతుంది. అట్లే ప్రజలు ఎక్కడ కూడా ఇట్లాంటి అధికారుల దగ్గర లంచం అడుగుతున్నారనే ఫిర్యాదులు ఉంటే మాత్రం తప్పనిసరిగా ఏసీబీకి వచ్చి ఫిర్యాదు చేస్తే వాళ్ళకు న్యాయం జరిగేలా చూస్తాము. వాళ్ళ పని కూడా అది న్యాయబద్ధంగా ఉంటే కంప్లీట్ చేయడానికి అధికారులతో చెప్పి చేయించడం జరుగుతుంది. ప్లస్ ఆ అధికారిని కూడా ఎవరైతే డిమాండ్ చేస్తున్న అధికారులను కూడా పట్టుకొని చట్ట ప్రకారం అతని మీద చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఓకే,
ఫోటో రిలీజ్ చేసిన దాంట్లో
ఆఫీస్లో ఇంట్లో సోదాలు ఏమైనా
నాలుగు లక్షల ముప్పై వేలు సారీ నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు అది దొరికింది ఆ బ్యాగ్లో.
లక్ష ముప్పై వేలు అన్నారు.
ప్లస్ ఈ ట్వంటీ థౌజండ్ కూడా ఆ బ్యాగ్లో దొరికింది. ఓకే,
సార్ ఆఫీస్లో ఇంట్లో సోదాలు ఏమైనా చేస్తే ఏమన్నా డాక్యుమెంట్స్
అతనికి సంబంధించిన ఆఫీస్ కూడా సెర్చింగ్ జరుగుతుంది. ఇతని ఇంటి కూడా నిజామాబాద్లో ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరుగుతుంది.
దాదాపు ఎన్ని నెలల నుండి మీ దృష్టిలో అయినా మీద కంప్లైంట్లు వస్తున్నాయి?
అది గత కొన్ని రోజుల నుంచి మా దగ్గర ఉన్నాయి కంప్లైంట్స్ ఉన్నాయి.
అంటే
మీ డబ్బు మీరే ఇచ్చారా మరి బాధితుడు తీసుకున్నారా?
బాధితుడి నుంచే వస్తుందండి. ఏసీబీ ఎలాంటి డబ్బు ఇవ్వదు.
మీరు మీరు బాధితుడికి అప్పచెప్తే బాధితుడు వీళ్ళకి లంచం ఇస్తున్నారా?
బాధితుడు తీసుకొచ్చిన డబ్బు కౌంట్ చేసి అతనికే ఇస్తే అతనే వెళ్ళి ఆఫీసర్కి ఇవ్వడం జరుగుతుంది ఇందులో. ఓకేనా?
గతంలో Commissioner మీరు దాడికి కూడా వచ్చినట్టు.
thank you.
దాడులు అనేది జరిగితే ఇట్లనే జరుగుతుంది కదా. మీకు చెప్ దాడి జరిగిన తర్వాత చెప్పడం జరుగుతుంది. ఏమైనా పిటిషన్స్ ఉంటే ఎంక్వైరీ జరుగుతుంది. మామూలుగా లంచం అనేది అప్పటికప్పుడు లేకపోతే ఏదైనా పిటిషన్స్ వస్తే ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంది.
సార్, ఇంట్లో ఏమైనా దొరికినాయా సార్?
ఇంట్లో ఏం లేదు.
Audio Jungle.